గుండె గుండెకు వంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెన లబుదా ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంట నివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే ఉరి ఉరిమి ఉప్పెన లబుదా ఊరు వాడ యుద్ధ.
నేను గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి ప్రతాప్ రెడ్డికి చేసి అత్యధిక మెజార్టీతో అందరం గెలిచేసి గెలిచాడు. తర్వాత మాకు ఆ పార్టీ మీద ఇబ్బంది ఏం కాదు, కానీ ఒకరి మీద నిందలు వేయకూడదు. మేము వద్దనుకున్నాము. మేము కావ్య Dagumati Venkata Krishna Reddy నాయకత్వంలో టీడీపీలో చేరి ఆయన గెలుపుకి కృషి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఆయన సమక్షంలో పార్టీలో చేరడమైంది.
ఈ రోజు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగులో పెన్షన్ ఐదు వందలు ఉండింది. ఆయన రాగానే దాన్ని వెయ్యి రూపాయలు చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన దిగిపోయే నాటికి మళ్ళా వెయ్యి రూపాయలు రెండు వేలు చేశాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చేనాడు చెప్పాడు, నేను మూడు వేలు చేస్తానన్నాడు. నిజం చెప్పండి, వెంటనే చేశాడా? ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచి నాలుగు సంవత్సరాలకి దాన్ని మూడు వేలు చేస్తే, రేపు బాబు గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయి మొట్టమొదటి సంతకం కింద నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వబోతున్నాడు. అది కూడా బీసీలందరికీ యాభై సంవత్సరాలు నిండిన తర్వాతనే పెన్షన్ ఇవ్వబోతున్నాడు. అరవై సంవత్సరాలు కాదు, యాభై సంవత్సరాలు నిండిన ప్రతి బీసీలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టాడు. అందుకోసం చంద్రబాబు నాయుడు గారిని, అందుకోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుందాం, ఆయన బలపరిచిన మమ్మల్ని ఇద్దరిని కూడా ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించండి అని చెప్పి పేరు పేరున పేరు పేరున మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఇంకా ఆఖరిగా వ్యవసాయదారులు ఉన్నారు. ఈ రోజు వ్యవసాయం చేస్తున్నారు మన ప్రాంతం అంతా కూడా. ఈ రోజు కూడా సోమశిల పైన ఉన్నప్పటికీ కూడా సోమశిల నీళ్లను తీసుకొచ్చి కావలి చెరువుకు నింపి కావలి చెరువు నుంచి సర్వపాలానికి తెచ్చే దిక్కులేదు ఎమ్మెల్యేకి. ఈయన మళ్ళా రైతు బిడ్డగా పుట్టానంటాడు. ఏ రోజైనా నీళ్ళ కోసం తప్పించాడా? నీళ్ళ కోసం తెచ్చాడా? నీళ్ళను తెచ్చి కావలికి చెరువుకి నింపాడా? దయించి ఆలోచించండి. చేపల చెరువుల కోసం మటుకు ఎండాకాలం తిరిగాడు. రైతులు పంటలు పండించే నాటు ఏ రోజు కూడా కాలువ మీద తిరిగిన దాఖలాలు లేవు. అందుకనే బాబు గారు మళ్ళా ఆలోచించాడు, ఈ ప్రాంతం వ్యవసాయ ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం అంతా వర్షం మీద ఆధారపడ్డ ప్రాంతం. వర్షం కురిస్తే తప్ప చెరువులు నిండే ప్రాంతం కాదు. వ్యవసాయం ఎప్పుడు వర్షాలు వస్తాయో, ఎప్పుడు పంటలు పోతాయో, ఎప్పుడు నారుమళ్ళు వేయాలో మనకు తెలియనటువంటిది. వర్షం వచ్చి చెరువులు నిండితే తప్ప మనం వ్యవసాయం చేయలేనటువంటి పరిస్థితి. ఈ రోజు చూస్తే నారుమళ్ళు రేట్లు పెరిగిపోయినాయి, విత్తనాలు రేట్లు పెరిగిపోయినాయి, ట్రాక్టర్ బాడుగుల రేట్లు పెరిగిపోయినాయి, డీజిల్ రేట్లు పెరిగిపోయినాయి, పిండి కట్టల రేట్లు పెరిగిపోయినాయి, పురుగు మందుల రేట్లు పెరిగిపోయినాయి, నాటేసే వాళ్ళ రేట్లు పెరిగిపోయినాయి, వరి కోత మిషన్ రేట్లు పెరిగిపోయినాయి. ఇన్ని కష్టపడి ఆరనక ఎండనక వాననక పొలం గట్ల మీద తిరిగి రేత్రి మూళ్ళు కష్టపడి పంట పండిస్తే తీరా పంట చేతికి వచ్చేనట్టు గిట్టుబాటు ధర ఉంటుందో లేదో. ఈ రోజు ఈ సంవత్సరం మన అదృష్టం ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి దళారుల వ్యవస్థను రూపుమాపాలి, దళారులను కొనకుండా చేయాలన్న ఆలోచనతో మొట్టమొదట మనం ఎప్పుడన్నా ఇరవై మూడు వేల రూపాయలు రేట్లు ఎప్పుడైనా చూసామా అని మీకు అందాలి. మన జీవితంలో వెలుగులు నింపాలి, మన బిడ్డలకు జీవితాలలో మంచి ఉద్యోగాలు రావాలి, మన వ్యవసాయదారులు మంచి పంటలు పండించుకోవాలి, అన్నీ జరగాలి అంటే చంద్రబాబును ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం మనకు ఎంత అయినా ఉంది అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అందుకనే అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన పాలిట మళ్ళా దేవుడులాగా మన కోసం ఆలోచించాడు, మన కావలి కోసం ఆలోచించాడు. దగ్గరలో ఉన్న రామాయపట్నం పూర్తయితే రెండు వేల పంతొమ్మిదిలో రామాయపట్నం శంకుస్థాపన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రామాయపట్నం రావాలి. రామాయపట్నం వస్తే ఆ ప్రాంతంలో ఇండస్ట్రీస్ వస్తే కావలి నియోజకవర్గంలో ప్రతి యువకుడికి అక్కడ ఉద్యోగాలు వస్తాయి. ఈ ఉద్యోగ రూపకల్పన జరగాలంటే బాబు రావాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఈ రోజున బిడ్డలను మనం అందరం చదివించుకుంటున్నాం, కానీ ఈ రోజు ఉద్యోగాలు ఇచ్చే దాంట్లో ప్రభుత్వం విఫలమైంది. చదివించిన చదువులకు ఎందుకు చదువు రాలేదు, ఎందుకు ఉద్యోగం రాలేదని బిడ్డల్ని మనం అడుగుతున్నాం. కానీ ప్రభుత్వమే ఉద్యోగాలు ఇవ్వటంలా, మనమే పిల్లల్ని చదువుకున్నాం కదా ఎందుకు ఉద్యోగం రాలేదని అడుగుతున్నాం. మన మధ్య ప్రభుత్వానికి మధ్య పిల్లలు నలిగిపోతున్నారు, వ్యసనాలకు బానిస అవుతున్నారు, వాళ్ళ జీవితాల్లో కూలి పనులకు పోయే పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలన్న ఆలోచనతో ఎక్కడైతే డిగ్రీలు పూర్తి చేసుకుని పిల్లలు నిర్వీర్యమైపోతున్నారో, ఎక్కడ నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రతి నెల మూడు వందల మూడు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో చదువుకునే దానికి తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా ప్రభుత్వమే చదివించే విధంగా ప్రతి నెల మూడు వేల రూపాయలు ఇవ్వబోతున్నటువంటి యువకుల కోసం చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఈ ప్రజల కోసం, ఈ ప్రజల కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు తెచ్చే దాంట్లో ఎమ్మెల్యేకి పాత్ర లేదా? రైస్ మిల్లర్ని, కలెక్టర్ని, అందరినీ అధికారులు కూర్చొని మా కావలి నియోజకవర్గంలో ఏదైతే మొన్నటి వరకు ఇరవై మూడు రేటు ఇరవై మూడు వేల రూపాయల రేటు ఉందో అదే రేటుకు కొనేటట్టు చేసి ఉంటే ఈ రోజు మనందరి జీవితాలు బాగుండే. అందుకని చంద్రబాబు నాయుడు ఆలోచించాడు, రైతుకు గిట్టుబాటు ధర ఉన్నా లేకపోయినా ప్రతి సంవత్సరం కూడా రైతు కుటుంబానికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో ఇచ్చే పథకాన్ని కూడా బాబు గారు ప్రవేశపెట్టారు. ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ పథకం కూడా అమల్లోకి వస్తుంది. అందుకోసం ఆయన ముఖ్యమంత్రి చేయండి, ఆయన బలపరిచిన వ్యక్తిగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఎంపీగా గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ ఈ రోజు ఉగాది పర్వదినాడు సర్వాయిపాలెం ప్రజలు చూపించిన ఆనందం, సర్వాయిపాలెం ప్రజలు చూపించిన దీవెనలు, మీరు నన్ను చూడాలని, నన్ను ఆశీర్వదించాలని మీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి మా నారాయణ ఆధ్వర్యంలో నన్ను ఒక మంచి ఆనందాన్ని ఇచ్చినటువంటి సర్వాయిపాలెం ప్రజల్ని తప్పకుండా నా మనసులో గుర్తు పెట్టుకుంటా, ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటా, ఎన్ని పనులైనా కూడా మొట్టమొదటి కావలి మండలంలో సర్వాయిపాలెం నుంచి బిగించేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఈ రోజున మీరందరూ కూడా రేపు మే పదమూడు తేదీ జరిగే ఎన్నికల్లో మనం ఆనందించాల్సింది ఇప్పుడు కాదు, జూన్ నాలుగో తేదీన పండుగ చేసుకుందాం. అప్పటి వరకు కష్టపడండి. ఒక్క నెల పాటు, ఒక్క నెల రోజుల పాటు వచ్చే నెల పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను, ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా గెలిపించేంత వరకు ఒక్క నెల రోజులు మీరు కష్టపడండి. ఐదు సంవత్సరాల పాటు, అరవై నెలల పాటు మిమ్మల్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటా, మీ ఇంటికి సమస్య వస్తే నేను తోడుగా ఉంటా, ఏ ఇబ్బంది వచ్చినా నేను అండగా ఉంటా, ఈ గ్రామాన్ని కాపు కాసుకుంటానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరు ఒక్క నెల కష్టపడండి. కోడి పెట్ట పిల్లల్ని గద్దలు తట్టుకోపోకుండా రెక్కల కింద ఎలా దాచిపెట్టుకుంటుందో మిమ్మల్ని కూడా అలా చూసుకుంటానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఒక్క అవకాశం, ఒకే ఒక్క అవకాశం.
నేను రైతు బిడ్డనే, రైతు కుటుంబంలో పుట్టా, వ్యవసాయం చేసా, వ్యవసాయంలో కష్టాలు నష్టాలు అన్ని చవి చూసి కష్టపడి చదివి ఎదిగినటువంటి వ్యక్తిని. కాబట్టి ఈ ఊరంతా వ్యవసాయ ప్రాంతం, అందుకోసం ఈ ఊరిని దత్తత తీసుకున్నా. ఒక్క అవకాశం ఇచ్చి అఖండమైన మెజార్టీతో గెలిపించి మీ ఒక్కరు ఓటేయడం కాదు, మీ బంధువులకి, స్నేహితులకి, మిత్రులకి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేసి తెలుగుదేశం తప్ప ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగదు, మన బిడ్డల జీవితాలు వెలుగు రావాలంటే చంద్రబాబు రావాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీకి ఓటు వేయించమని మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటారు. ధన్యవాదాలు.